Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: తత్తరిల్లు హృదయులతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 4వ వచనము. దేవుని ప్రజల చుట్టూ శత్రువులు విస్తరించి ఉన్నారు. ఎటు చూచినను వ్యతిరేకత పోరాటములు. అయినను శత్రువుల కంటే మనలను బలవంతులుగా చేయుదునని ప్రభు వాగ్దానం చేసి ఉన్నారు. ప్రవక్తయగు అజర్య ఇశ్రాయేలీయులు ప్రజలను చూచి, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఆ ప్రకారము ఇశ్రాయేలీయులు బలము తెచ్చుకొని చుట్టూ ఉన్న దేశస్థులతో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలుగచేసెను. ఆనాడు మోషే తరువాత యెహోషువ ఇశ్రాయేలు జనాంగమును వాగ్దానం చేసిన భూమిలోకి నడిపించినప్పుడు వారికి కావాల్సిన ఆయుధములు, యుద్ధ సామాగ్రి లేదు. అయితే ప్రభువు వారిని శత్రువుల కంటే బలవంతులుగా చేసెను. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అని చెప్పెను. ఆ దేవుడే నేడు మనకు దేవుడై ఉన్నాడు. నేడు మన చుట్టూ శత్రువు లేచి ఉండవచ్చును. మన మీద అసూయపడి ఆయా రీతులలో మనలను విసిగించవచ్చు. ఆయనను భయపడవద్దు. ఆయన ప్రేమగల హస్తములు మన భుజము మీద వేసి, భయపడకుము, నేను నీకు సహాయము చేయువాడను, శత్రువుల కంటే నీకు అధిక బలము ఇచ్చువాడను అని చెప్పుచున్నాడు. ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును అను వాగ్దానం ప్రకారం ఆయన మనలను బలపరుస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.